కుప్పం డిగ్రీ కళాశాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు. డిగ్రీ కళాశాలలో మూడు కౌంటర్లను ఏర్పాట్లు చేసిన అధికారులు. ప్రశాంతంగా కొనసాగుతున్న పోస్టల్ బ్యాలెట్ పోలింగ్. పోస్టల్ బ్యాలెట్లో ఓటు హక్కును వినియోగించుకోనున్న తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది ఉద్యోగులు. పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ సరళిని పరిశీలించిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, విస్తరణ కమిటీ కన్వీనర్ సురేష్ బాబు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం పరిశీలనలో గాజుల ఖాదర్ భాష మరియు రాష్ట్ర కార్యదర్శి గోపీనాథ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకునే వారికి ఎన్నికల విధిలో ఎక్కడ ఉన్నారో అక్కడే కాకుండా వేరే ప్రాంతంలో సెంటర్లు ఇవ్వడంతో ఒకంత గందరగోళం సృష్టించాలని చూశారని, అయినా ఉద్యోగులు మొత్తం టీడీపీ వైపే ఉన్నారని అన్నారు. రాష్ట్ర భవిష్యత్తుతో పాటు ఉద్యోగుల భవిష్యత్తు బాగుపడాలి అంటే టీడీపీ అధికారంలోకి రావాలని ఉద్యోగులే చెప్తున్నారని అన్నారు.
మరి వారందరికీ తెలుసు, టీచర్లందరూ మరి ఎలా బాధపడ్డారు ఈ వైసీపీ ప్రభుత్వంలో. మరి వారికి నెలసరి జీతాలు అందక మరి ఎంతో మంది ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. వారు సూసైడ్ నోట్ రాసి మరీ వారు చనిపోవడం జరిగింది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చాలా మంది బాధపడటం జరిగింది. ఇళ్లల్లో కూడా వారికి సమయానికి వారికి తినేదానికి తిండి లేక కూడా ఎంతో మంది బాధపడటం జరిగింది. వారికి ప్రతి ఒక్కటి ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి మరి వారికి మొండి చేయి చూపించిన నాయకుడు జగన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి పైన ప్రతి ఒక్కరికి నమ్మకం ఉన్నది. నమ్మకం ఈరోజు వచ్చే ఎన్నికల ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి అందరూ ఏకమై మరి వైసీపీ పార్టీని తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగస్తులందరికీ కూడా మా యొక్క నమస్కారము. ఈరోజు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం పెట్టినటువంటి బాధలు చూస్తూ ఉంటే ఈరోజు వాళ్ళ మొగాల్లో ఉన్నటువంటి కసి మొత్తము చంద్ర వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పైన చూపెట్టడానికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వెళ్తూ ఉన్నారు. వాళ్ళు తమ ఓటుతో వారి పైన కసి తీర్చుకోవడానికి రెడీగా ఉన్నారు. వారు పెట్టినటువంటి బాధలు చాలా వరకు బాధ పెట్టడం జరిగింది. వాళ్ళ దగ్గర బ్రాందీలు అమ్మించడం, అదేవిధంగా వారు చేసినటువంటి టాయిలెట్స్ కూడా కడిగించడం, స్కూళ్ళలో వాళ్ళ మీద పెట్టినటువంటి అరాచకాలు అయితేనేమి, వారికి ఒకటో తేదీ అయితే శాలరీస్ రాకుండా పోవడం, అదేవిధంగా పదహైదవ తేదీ అయినా అప్పుల పాలు కావడం, సిపిఎస్ రద్దు చేయడం, ఇటువంటిదంతా కూడా చేసిన దానివల్ల వాళ్ళు చేసినటువంటి ఈ అరాచకాలు మళ్ళా చేయకుండా ఉండాలంటే తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఓటేస్తారని మేము తలుస్తా ఉన్నాం. వాళ్ళ మొగాల్లో సంతోషం పోయి ఓటేసి వచ్చినప్పుడు వాళ్ళ మొగంలో ఉన్న సంతృప్తి చూస్తూ ఉంటే మేము ఎంతో ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు పలుకుతా ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి వేసి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడం గ్యారంటీగా చేస్తారని.
ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఎంప్లాయీస్ ఓట్స్ ఎంత ప్రాముఖ్యత అంటే ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సినటువంటి విషయం ఏమంటే, ఈ నాలుగున్నర సంవత్సరాలు ఎంత కష్టపడ్డారో ఎంప్లాయ్మెంట్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆలోచించి ఓటు వేస్తున్నారు. మనకు నెక్స్ట్ డెవలప్మెంట్ కావాలన్నా ఉద్యోగులకు వారికి సమయానికి కావాల్సినటువంటి జీతభత్యాలు కానీ వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి ఒక్క సౌకర్యము కూడా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యము. ఆ విషయాన్ని కూడా మన ఎంప్లాయీస్ అందరూ కూడా గమనించారు. మనం చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయ్యారు. దేన్ని మనం రూలింగ్ తీసుకురావాలి, దేన్ని మనం పక్కన పెట్టాలని చెప్పి ఈరోజు ఎంప్లాయీస్ మొత్తం నిర్ణయించుకొని పార్టీ ఏ పార్టీ అయితే మనకు మన కుటుంబ సభ్యులకు కానీ ఒక ఉద్యోగ అవకాశాలు రావాలన్నా ఏదైనా డెవలప్మెంట్ జరగాలన్నా అది ఒక్క చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని చెప్పి నమ్మినటువంటి ఎంప్లాయ్మెంట్స్ అందరూ కూడా ఈరోజు ఓటు వేయడానికి వచ్చినారు. వాళ్ళందరికీ కూడా మేము ఒకటే ఒకటి విన్నవించుకుంటున్నాం, అందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుతారని, మన రాష్ట్రాన్ని మంచి మార్గంలోకి తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you for the employment.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వ ఎన్నికల విధుల్లో పాల్గొన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా పోలింగ్ అనేది పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ అయింది. కుప్పం డిగ్రీ కాలేజీలో ఇప్పుడే లోనికి వచ్చి వెళ్ళొచ్చాము. చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే చాలా లేట్ అవుతుంది అన్నటువంటి ఒక బాధ ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా ఎంతో ఓపికగా ఇబ్బందులు కూడా ఎదుర్కొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి, మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, ప్రభుత్వ యంత్రాంగం ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒక భద్రత కానీ వాళ్ళకు ఒక భరోసా అనేది ఉండాలనే ఉద్దేశంతో చాలా క్లియర్గా ఉన్నారు. వాళ్ళందరూ చెప్తున్నారు, ఎవరు ఏం చెప్పినా మేము మనసులో నిశ్చయించుకున్నాం, మేము సైకిల్ గుర్తు చంద్రబాబు నాయుడుకే తప్పకుండా వేస్తున్నాం, ఎంపీ కూడా సైకిల్ గుర్తుకు వేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ కూడా జనరల్గా అప్పీల్ చేస్తున్నాం, దయచేసి మీరందరూ కూడా ఎంతో విఘ్నత, వివేకం, ఎంతో అవగాహన కలిగినటువంటి వ్యక్తులుగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క విషయము మీరు అవగాహన చేసుకున్న వ్యక్తులుగా ఈరోజు మన నైతిక బాధ్యత ఎంత ఇబ్బంది అయినా కూడా దయచేసి మీరందరూ కూడా పోస్టల్ బ్యాలెట్లో పాల్గొని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి మీరు మద్దతు మీరు ఇస్తారని చెప్పి పూర్తిగా విశ్వసిస్తూ మీకు అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా.